హైదరాబాద్ హైందవ గౌరీ కన్వెన్షన్లో ఆదివారం రాత్రి జరిగిన రోటరీ జిల్లా 3150 అవార్డు నైట్ ఎక్స్ట్రా మైలర్స్ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి 25 అవార్డులను కైవసం చేసుకుంది. బుధవారం మంగళగిరి గణపతి నగర్లోని రోటరీ ఆఫీసులో జరిగిన విలేకరుల సమావేశంలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి 2024-25 సంవత్సరపు అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు మరియు అందే మురళీమోహన్ రావు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గెలుచుకున్న అవార్డులను ప్రదర్శించి వివరాలు తెలిపారు. రోటరీ యాక్షన్ ప్లాన్ ఛాంపియన్తో సహా పలు విభాగాలలో ప్రతిష్టాత్మక గోల్డ్ అవార్డులు, పలు అంశాలలో సిల్వర్ అవార్డులు మరియు ప్రశంసా పత్రాలు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి కైవసం చేసుకుందని క్లబ్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు రోటరీ జిల్లా 3150 ఆంధ్ర రీజియన్లో ఉత్తమ president gold award, club secretary అందే మురళీమోహన్ రావు రోటరీ జిల్లా 3150 మొత్తంలో ఉత్తమ సెక్రటరీ గోల్డ్ అవార్డు మరియు అనిల్ చక్రవర్తి outstanding district co chairman award పొందారని తెలిపారు. రోటరీ క్లబ్ మంగళవారం నిర్వహించిన కృత్రిమ కాళ్ల పంపిణీ ప్రాజెక్టు, పశు వైద్యశాల నవీకరణ ప్రాజెక్టు, స్కూల్లో ఆర్ఓ ప్లాంట్లు నెలకొల్పడం వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు ప్రత్యేక ప్రశంసా పత్రాలు లభించాయని తెలిపారు. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపట్టిన ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను గుర్తిస్తూ జిల్లా గవర్నర్ శరత్ చౌదరి, అవార్డుల కమిటీ చైర్మన్ డాక్టర్ విష్ణుబాబు ఈ అవార్డులను అందించారని, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి డైరెక్టర్లు మరియు సభ్యులు భారీ ప్రాజెక్టులను నిర్వహించడానికి అహర్నిశలు శ్రమించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో rotary club of Mangalagiri charter president Anil Chakravarthi, president Pragada Rajasekhar, secretary Parepalli Niranjan Gupta, డైరెక్టర్లు వడ్లమూడి శ్రీనివాసరావు, రావెల శ్రీనివాసరావు, కాపర
ఇక్కడికి విచ్చేసిన మా రోటరీ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మేము చేసిన పనులకి ఎక్కడెక్కడైతే ఏ ఏ సేవా కార్యక్రమాలను చేసామో అవన్నీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి ఈ రోజున మనకి ఇన్ని అవార్డులు రావడం జరిగిందండి. అదే కాకుండా ఈ రోజున మనము కరెక్ట్గా సంవత్సరం పూర్తయిందండి నేను ప్రెసిడెంట్గా బిగిన్ చేసి. ఈ నెక్స్ట్ సంవత్సరం మన ప్రగడ రాజశేఖర్ గారు ప్రెసిడెంట్గా ప్రమాణం చేపడుతున్నారు 14th నుంచి. మనకి ఈ మీడియా మిత్రులు ఈ మా చేసిన సేవా కార్యక్రమం అందరిలో ప్రజల్లోకి వెళ్ళటానికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ ఎంతో సహాయం చేశారు. వాళ్ళు మా ఏ కార్యక్రమం చేసినా సరే వాళ్ళందరూ వచ్చి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళేటట్టు చేశారు. అదేవిధంగా మేము చేసిన సేవా కార్యక్రమాల్లో ఇక్కడ మన గవర్నమెంట్ పశువుల ఆసుపత్రిని రెనోవేట్ చేసామండి. అదేవిధంగా మన గర్ల్స్ హై స్కూల్లో పిల్లలకి ఈ వాటర్ లేదంటే వాళ్ళందరికీ వాటర్ ఏర్పాటు చేసామండి. అక్కడ ప్లాంటేషన్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా తల్లులు పాలివ్వటానికి ఇబ్బంది పడుతుంటే మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో బ్రెస్ట్ ఫీడింగ్ కియోస్క్ ఒకటి ఏర్పాటు చేసామండి. అదేవిధంగా ఏ కార్యక్రమం కావాలన్నా కూడా ఇప్పుడు కొత్తగా మన లేటెస్ట్గా మొన్న కూడా మనము టెంపుల్లో బస్సు సౌకర్యం ఏర్పాటు చేసాం. 2 షెల్టర్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇన్ని విజయవంతమైన కార్యక్రమాలని చేస్తున్నందుకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ఈ రోజున మనకు హైదరాబాద్లో అవార్డులు రావడం జరిగింది. ఈ అవార్డులు సుమారుగా బెస్ట్ ప్రెసిడెంట్, బెస్ట్ సెక్రటరీ, మళ్ళీ బెస్ట్ పబ్లిక్ ఇమేజ్, అలాగే మనకి 5 గోల్డ్ అవార్డులు రావడం జరిగిందండి. వీటితో పాటు టోటల్గా 25 అవార్డులు రావడం జరిగింది. ఇది మంగళగిరి రోటరీ క్లబ్కి ఎంతో గర్వకారణము. ఇంకా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటానికి మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. మళ్ళీ మన లెక్స్
ఇక మాట్లాడతాం.
ఈ రోజున రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఇన్ని అవార్డులు రావడానికి ముఖ్య కారకులు మన సభ్యులండి. సుమారు మన రోటరీ క్లబ్కి 80 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు ప్రతి విషయంలోని మాకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళైతే ఎంత సహకారం అందించారో మన మీడియా మిత్రులైనటువంటి ప్రింట్ మీడియా వాళ్ళు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా అంతే సహకారం అందించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎన్నుముక్కగా ఉన్నటువంటి అనిల్ చక్రవర్తి గారు, రత్న ప్రభాకర్ గారు కూడా ఈ అవార్డులు రావడానికి మాకు ముఖ్య కారకులండి. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరం మీరందరూ ఎలా అయితే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు మాకు సహకరించారో, నెక్స్ట్ మన 14వ తారీఖు ఛార్జ్ తీసుకోబోతున్నారండి ప్రగడ రాజశేఖర్ గారు. ఆయనకి కూడా మీ సహాయ సహకారాలు ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాం.
రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 3150 అంటే అది ఒక జియోగ్రఫికల్ ఏరియాలో చాలా పెద్దదండి. హైదరాబాద్ సిటీ మొత్తము, తెలంగాణ స్టేట్ మొత్తము, అట్లానే ఆంధ్రప్రదేశ్లో old Guntur district and Prakasam district అన్నీ కలిపి ఇది ఇంత పెద్ద జియోగ్రఫిక్ ఏరియాలో విస్తరించి ఉన్న ఈ డిస్ట్రిక్ట్ 3150లో 108 క్లబ్స్ ఉన్నాయండి. ఈ క్లబ్స్ అన్నిటికీ కలిపి మొన్న డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారు హైదరాబాద్లో ఈ అవార్డ్స్ నైట్ ఏర్పాటు చేయడం జరిగింది. రోటరీ ఇయర్ 2024-25 సంవత్సరంలో ఎవరైతే ఈ సర్వీస్ ప్రాజెక్ట్స్, రకరకాల యాక్టివిటీస్ చేశారో వాటన్నిటిని ఎనలైజ్ చేసి ఒక శాస్త్రీయమైన విధానంలో, అంటే ఇవన్నీ ఏంటంటే చాలా శాస్త్రీయమైన విధానంలో వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా అసెస్ చేసి అనలైజ్ చేసి అవార్డులు ఇవ్వడం జరిగింది. దానిలో మంగళగిరికి 25 అవార్డ్స్. ఈ 25 అవార్డ్స్లో ఏంటంటే 22 అవార్డ్స్ క్లబ్కి రాగా ఒక 3 అవార్డ్స్ పర్సనల్ కెపాసిటీలో వచ్చినాయండి. ఇవన్నీ కూడా దీంట్లో ఏంటంటే రోటరీ యాక్షన్ ప్లాన్లో 4 అంశాలు ఉంటాయి. Impact, reach, engage and adapt అనేది. ఈ 4 అంశాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి 3 అంశాల్లో గోల్డ్ వచ్చింది. అంతేకాకుండా యాక్షన్ ప్లాన్ ఛాంపియన్షిప్ అనేది ఒకటి ఉంటుంది, ఆ కేటగిరీలో కూడా గోల్డ్ వచ్చింది. ఈ డిస్ట్రిక్ట్ 3150లో ఉన్న 108 క్లబ్స్లో ఈ గోల్డ్ కేటగిరీలో అవార్డు పొందింది కేవలం 7 క్లబ్స్ మాత్రమే. ఆ 7లో మంగళగిరి ఒకటి. ఇంత మంచి అవార్డు రావటం మంగళగిరి క్లబ్కి ఎంతో గర్వకారణము. ఈ 25 అవార్డ్స్ కూడా చాలా ప్రతిష్టాత్మకమైనవి, అన్నీ కూడా ఆల్మోస్ట్ గోల్డ్ కేటగిరీలో వచ్చినాయి అన్నమాట. మనం చేసినటువంటి విశిష్టమైన
ముందుగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఇంత అంటే ప్రతి ఈవెంట్ అందరూ చేస్తామండి. ఆ ఈవెంట్ని బయట పబ్లిక్లో ఒక మంచి ఇమేజ్ క్రియేట్ చేయడానికి అంతా ముఖ్య పాత్ర పోషించేది ఆ print media and electronic media. వాళ్ళ సపోర్ట్ మాకు చాలా బాగున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. సో ఫస్ట్ అంటే ఇది ఈ అవార్డ్స్ అనేవి చాలా వచ్చినాయండి. మాకు ఫస్ట్ అంటే ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి స్టార్ట్ అయ్యి అరౌండ్ 5 ఇయర్స్ అవుతుంది. సో ఫస్ట్ చార్టర్ ప్రెసిడెంట్గా అనిల్ చక్రవర్తి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు.